Hi friends, welcome to my channel. ఇదివరకు మర్డర్లు కానీ గొడవలు కానీ ఎక్కువగా వినపడేది పేరు మోసిన రౌడీ షీటర్లు చేశారనో, లేకపోతే గజదొంగలు దొంగతనానికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను చంపేశారంట అన్న వార్తలు మాత్రమే వింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎంటెక్ చదువుతున్న ఒక విద్యార్థి ఆ సంవత్సరం అంతా కాలేజీకి వెళ్ళలేదు, హాల్ టికెట్ ఇవ్వలేదని, ప్రాక్టికల్స్కి అలౌ చేయలేదని రెండు కత్తులు జేబులో పెట్టుకొని ఒకటి మిస్ అయితే ఇంకో దాంతో చంపేయచ్చు అని చెప్పి కత్తితో పొడిచేసాడు మొన్న. సరే, స్టూడెంట్స్ వచ్చి పట్టుకున్నారు, అది సెకండరీ. రెండో విషయం, హై స్కూల్ స్టూడెంట్స్ ఒక క్లాస్లో బాగా అల్లరి చేస్తున్నారని చెప్పి ఆ మాస్టర్ కొంచెం గద్దించేటప్పటికి ఒక ఐదారుగురు స్టూడెంట్స్ వచ్చి ఆ తరగతి గదిలోనే ఆ మాస్టర్ని కొట్టి గుండెల మీద గుద్ది గుద్ది మరీ చంపేశారు. రెండో విషయం. మూడో విషయం, ఎంబీఏ చదువుతున్న ఒక స్టూడెంట్, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అంటే వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్లో చేసే ఒక అబ్బాయి ఏం గొడవ అయిందో ఏంటో తెలియదు, రివాల్వర్తో కాల్చి చంపేశాడు. మీ అందరికీ ఇది వింటే అంటే మగవాళ్ళు చేసినవి గుర్తుకొస్తున్నాయా, లేడీస్ చేసినవి మీకేమీ కనపట్లేదా అని మీరు అడగొచ్చు. వాళ్ళకి కూడా ఉన్నాయి. ఒక నలభై రెండు సంవత్సరాల వయసు గల ఒక తల్లిని పదిహేను సంవత్సరాల క్రితమే వాళ్ళ భర్త చనిపోయాడంట. అంటే ఇరవై ఏడు సంవత్సరాల నుంచి భర్త లేకుండా ఒకే ఒక కూతురు కోసం, ఆ అమ్మాయిని పెంచి ఒక ప్రయోజకురాలు చేయటం కోసం పెళ్లి చేసుకోకుండా తన సుఖాన్ని సంతోషాలన్నీ పక్కన పెట్టి ఆ అమ్మాయిని పెంచి పెళ్లి చేసిన తర్వాత వాళ్లకు ఉన్న ఒక చిన్న వ్యవసాయ భూమిలో ఆవిడ వ్యవసాయం చేసుకుంటూ ఉంటే అది ఇవ్వలేదని చెప్పి వాళ్ళ భర్తతో కూతురే చర్చించి నిద్రపోతున్నప్పుడు దిండుతూ అని చంపేసిందంట. ఇది మన యూత్, మన జనరేషను, మన పిల్లలు ఈరోజు తల్లిదండ్రులకి ఇచ్చే గిఫ్ట్. వాళ్ళ కోసం వాళ్ళు పుట్టిన తర్వాత భార్యాభర్తలు అన్న మాట వదిలేసి వాళ్ళని పెంచటం కోసమే పుట్టిన ఒక మరమనుషుల్లాగా వాళ్ళకి ఏ అనారోగ్యం వచ్చినా తట్టుకోలేక నిద్రలేని రాత్రులు గడిపి వాళ్ళని పెంచి వాళ్ళని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాలి అనే ఒక కోరిక మీద భార్యాభర్తలన్న పేరు చెరిపి వేసుకొని తల్లిదండ్రులు అని ఒక పోషించే ఒక మరమనుషుల్లాగా బతుకుతున్న తల్లిదండ్రులకి ఈరోజు అనుక్షణం క్షణం ఒక యుగంలాగా భరిస్తూ భయం భయంగా గడిపే పేరెంట్స్ అనేక మంది ఉన్నారు వీళ్ళు పెట్టే టార్చర్కి. అయితే నేను ఆల్రెడీ పాపం చనిపోయారు. ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ నేను కల్పించి చెప్పినవి కాదు, నిన్న పేపర్లో చదివిన విషయాలే. నేను చెప్పిన విషయాలన్నీ నిన్న పేపర్లో చదివిన విషయాలే. ఇంకా తెలియని అనేకమైనవి జరుగుంటాయి, వాటిని పక్కన పెడదాం. ఇప్పుడు నేను ఇదే యాటిట్యూడ్తో ఉన్న యూత్ ఇలాగే తల్లిదండ్రుల మీద, గురువుల మీద, లేకపోతే ఫ్రెండ్స్ మీద, లేకపోతే ఆడవాళ్ళ విషయంలోనో గొడవలు పడి ఇంకా నేరాలు చేయటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని ఒక్క మాట అడుగుదాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, నువ్వు చేసే నేరానికి ఫస్ట్ నువ్వేమవుతావో అన్న విషయం నీకు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. జైల్లో మర్డర్ చేస్తే ఎదటివాడు కూడా గట్టివాడైతే వాడు నిన్ను చంపేస్తాడు, అక్కడితో నీకే నీ లైఫ్ అయిపోద్ది. లేదంటే జైల్లోనే బతుకుతావు. జైల్లో బతికిన తర్వాత తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చినా కొన్ని సంవత్సరాల తర్వాత నీకంటూ ఈ భూమి మీద స్థానం అనేది ఉండదు, ఎందుకంటే నువ్వు చచ్చిపోయిన వాడి కింద లెక్కే. తర్వాత నువ్వు చేసిన ఆ యొక్క ఆ మర్డర్కి గాను, ఆ రేపుకి గాను, లేకపోతే ఏదో ఒక గొడవకు గాను నీతో పాటు ఏ తప్పు చెయ్యని నీ తల్లి, నీ తండ్రి, నీ అన్నో, నీ చెల్లో, నీ అక్కో, నీ తమ్ముడో రోడ్డు మీదకి వెళితే పలానా వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ తోబుట్టు వీళ్ళే అని వాళ్ళ చేసిన దానికి వీళ్ళు తప్పు చేసినట్టు తప్పించుకొని తిరిగే శిక్ష వేస్తున్నారన్న సంగతి ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం, అసలు నీ తల్లిదండ్రులు కానీ నీ గురువులు కానీ నువ్వు గొడవలు చేయొద్దని చెప్పేది దేనికోసం? నువ్వు బ్రతకటానికి. నీకు చిన్నప్పటి నుంచి నీకు కావలసినవన్నీ ఏ అవసరం, ఏ వయసులో ఏ అవసరం ఉంటుందో, ఏమి కొనివ్వాలో అని తెలిసిన నీ తల్లిదండ్రుల్ని నీ కోరికల కోసం వాళ్ళని బెదిరించో, భయపెట్టో, కొట్టో, తిట్టో వాళ్ళ దగ్గర నుంచి నీ యొక్క లైఫ్ను చెడగొట్టే కోరికలను తీర్చుకోవటానికి నీకు ఇష్టమైన వస్తువులు కొనిపించుకొని నీ ఇష్టం వచ్చిన చోట్లకి తిరిగిన తర్వాత ఆ యొక్క బాధని తట్టుకోవటానికి నువ్వు ఎలాగో చెడిపోయావు, ఇటు చదువు పోయింది. ఆ వ్యసనాల గురించి వచ్చే గొడవలను తట్టుకోలేక చిన్న వయసులోనే అనారోగ్యాలన్నీ మూట కట్టుకొని బతుకుతున్న తల్లిదండ్రులు కొంతమంది ధైర్యంగా తట్టుకోగలుగుతారు, కొంతమంది ఏదో ఒక రోజున గుటుక్కుని చనిపోతే నీ పరిస్థితి ఏంటనేది ఒక్కసారి ఆలోచించు. తల్లిదండ్రులు ఉన్నంత వరకు హ్యాపీగా బతికా, వాళ్ళు బెదిరించావు, ఏదో ఒకటి చేసావు, నీ కోరికలన్నీ తీర్చుకున్నావు, టయానికి నువ్వు ఎన్ని గొడవలు చేసినా తిండి పెట్టేవాళ్ళు, వెళ్ళేవాడు, పడుకునేవాడు, అన్నీ హ్యాపీగా చేసేవాడు. వాళ్ళంటూ లేని తర్వాత నువ్వు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత నీకు చదువు లేదు, నీ కెరియర్, నీ యొక్క బిహేవియర్ కారణంగా నీకు ఎవడు హోల్సేల్ షాపుల్లో వచ్చిన ట్రాన్స్పోర్ట్ నుంచి మూటలు దింపే ఉద్యోగం కూడా పని కూడా నీకు ఇవ్వరు. ఎందుకంటే అక్కడ వాళ్ళు నాశనం చేసేస్తామని. నీకు ఏ పని దొరకనప్పుడు, నీకు ఆకలేసినప్పుడు తినటానికి, కట్టుకోవటానికి బట్టలకి, పడుకోవటానికి స్థలం లేనప్పుడు ఇక సిగ్గు విడిచి నువ్వు చేసే పని ఏదైనా ఉందంటే అడుక్కు తినటం. ఈ ఊర్లో అడుక్కు తినటానికి సిగ్గు వేసి వేరే ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వయసులో ఉన్నవాడు అడుక్కుంటాకి ఏదన్నా హోటల్ దగ్గరికి వెళ్ళి చేయి జాపి అడిగితే, దున్నపోతులాగా ఉన్నావు, ఈ వయసులో అడుక్కోటానికి సిగ్గులేదు, ఏదో ఒక పని చేసుకొని చావచ్చుగా అని నిన్ను ఎవడైనా అంటే, నీ తల్లిదండ్రుల్ని లేకపోతే నిన్ను ఆ భయభక్తులు నేర్పే గురువులు చెప్పినట్టు వాళ్ళు కూడా చంపేస్తావా? వాళ్ళ కూడా వాళ్ళ మీద కూడా తిరగబడతావా? తిరగబడితే ఏమవుద్దో తెలుసు కదా, కాళ్ళు చేతులు ఇరిచేస్తారు. ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని నలుగురు పోగయ్యి చంపరు నిన్ను. ఎందుకంటే ఇలాంటి ఎదవను చంపి మళ్ళా మేము జైలుకి వెళ్ళటం ఎందుకని కాళ్ళు చేతులు ఇరిచేస్తే అప్పుడు నీ పరిస్థితి కదలలేని స్థితిలో, నడవలేని స్థితిలో, తినటానికి తిండి లేని స్థితిలో రోడ్డు పక్కన పడి చచ్చిపోతే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి అవతల పడేస్తారు. జరిగే వాస్తవాలు చెప్తున్నాను, శ్రద్ధగా గమనించండి. అలాగే ఒక వయసులో ఉన్న ఆడపిల్ల గనక ఆవిడ చేయవలసిన బ్యాక్గ్రౌండ్, వాళ్ళు చేయవలసిన బ్లాక్ మెయిల్స్ అన్ని చేసి తల్లిదండ్రులకి వ్యతిరేకంగా మాట్లాడి ఇంట్లో నుంచి పారిపోతాం అది చేస్తామని భయపెట్టి పారిపోయిన తర్వాత అక్కడంతా వాళ్ళు చేయవలసిందన్నీ చేసి ఇంట్లో ఎత్తుకొచ్చిన డబ్బులన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా ఒకవేళ ఈ అడుక్కునే సిస్టానికి అలవాటు పడితే మీకు డబ్బులు వేస్తారు తప్పనిసరిగా. వేసిన తర్వాత ఆ వేసిన మగాడు నవ్వే వెకిలి నవ్వు, వాడు అడిగిన మాటలు ఏంటో నేను చెప్తేనే మీరు తెలుసుకునే అంత హీనమైన స్థితిలో ఏమీ లేరు. ఈ రోజు మాకంటే తెలివితనంగా తెలివిగా ప్రవర్తిస్తున్నారు, అన్నీ మీకు తెలుసు కాబట్టి వాళ్ళు ఏం అడుగుతారో ఏం మాట్లాడతారో అన్నది నేను చెప్పను. దానికి మీరు సిద్ధపడతారో లేదో అన్నది మీ అంతరాత్మకు తెలుసు. నాకు తెలిసి ఇప్పుడు వరకు ఇంకా అటువంటి స్థితికి దిగజారలేదు అని నేను అనుకుంటున్నాను కంపల్సరీగా. బట్ ఇతర యాక్టివిటీస్ అనేది పక్కన పెట్టేద్దాం. నేను ఈ బెగ్గింగ్ విషయానికి వచ్చేటప్పుడు చెప్తున్నాను. కానీ కొంతమంది వయసులోకి వచ్చిన తర్వాత చిన్న పిల్లలు అద్దెకు తీసుకుని అడుక్కునే వాళ్ళు మాత్రం రోడ్డు మీద ఉన్నారు. ఇటువంటి మాటలు పడిన వాళ్ళని కూడా నేను విన్నాను. హోటల్లో టీలు తాగుతూ ఉన్నప్పుడు కానీ, టిఫిన్ చేస్తూ ఉన్నప్పుడు కానీ బయట నుంచొని ఎకిలిగా వేళకోళంగా నవ్విన వాళ్ళ మాటలు విన్నాను నేను ప్రీవియస్ జాబ్ చేస్తున్నప్పుడు. అయితే ఇలా చేసిన తర్వాత నీ లైఫ్ అంతా పాడైపోయిన తర్వాత అప్పుడు నీకు గుర్తుకొస్తుంది, హ్యాపీగా ఫ్యాన్ కింద పడుకోనో ఏసీ రూమ్ లో పడుకోనో నీ తల్లో నీ తండ్రి కొనిచ్చిన సెల్ ఫోన్ చూసుకుంటూ హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉండవలసి ఆ చదువు కూడా చదువుకుంటే నీ లైఫ్ గవర్నమెంట్ జాబ్ రాకపోయినా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూనో లేదు ఏదో ఒక తెలివితేటలతో నీకున్న స్కిల్ బయట పెట్టుకొని ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేవాడిని కదా అన్న ఆలోచన వస్తుంది. కానీ అప్పుడు మాత్రం నీకు ఎట్టి పరిస్థితిలో అవకాశం అనేది ఉండి తీరదు. ఇవన్నీ తెలుసు, అయినా సరే రెడీ అవుతున్నారంటే మీకు బ్రతుకు యొక్క విలువ తెలియట్లా. తల్లిదండ్రులు ఉన్నంత వరకు మీకు వాళ్ళ విలువ తెలియదు. నీ అంతట నువ్వు డబ్బులు సంపాదించవలసినప్పుడు కష్టం అంటే ఏంటో తెలుస్తుంది. అప్పటికే నువ్వు చెయ్యి జారిపోయావో వీటిలన్నిటిని సంపాదించుకుంటాకి ఇందాక నేను చెప్పాను చూసావా, అదే సిచ్యువేషన్కి వెళ్తావు. లేదు గొడవలు చేసో దొంగతనాలు చేసో నాలుగు రోజులు తప్పించుకుంటావేమో గాని తర్వాత నీ జీవితం అంధకారంలోనే ఉండిపోద్ది. ఇటువంటివి చేసినప్పుడు ప్రతి ఒక్కరు పిల్లలు ఇలా పాడైపోవటానికి కారణం తల్లిదండ్రులు లేదా సరిగ్గా విద్య నేర్పిన ఉపాధ్యాయులు అంటున్నారు. కాబట్టి తల్లిదండ్రులకి నేను ఒక్క విషయం చెప్దాం అనుకుంటున్నాను. మీ పిల్ల మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక నాలుగో క్లాసు మూడో క్లాసు వచ్చేటప్పటికి వాడు చదువులో వెనకబడి ఉన్నాడో లేకపోతే అందుకోగలుగుతున్నాడో అన్న విషయం తప్పనిసరిగా మీరు తెలుసుకోగలరు. పులిని చూసి నక్క వాత పెట్టుకుందన్నట్టు ఇంగ్లీష్ మీడియంలో చదివితేనే నా కొడుకు చదువుతున్నాడు అన్నట్టు వాడికి భాష అర్థమవుతుందో లేదో తెలియదు, వాడికి ఆ సబ్జెక్ట్ ఇష్టం ఉందో లేదో తెలియదు. మన ఇష్టాలు వాడి మీద తోసేసి పైగా అవి వాడు తెలుసుకోవటానికి, వాడికి అర్థం అవటానికి, అర్థం చేసుకోలేక సతమతం అయిపోతూ ఛిద్రమైన బాధను అనుభవిస్తూ స్కూల్కి వెళితే హోంవర్క్ చేయలేదేంటని చెప్పి అక్కడ టీచర్ గద్దిస్తే అదొక నరకం. వాడికి ఏం చెయ్యాలో తెలియదు. వాడికి అంటున్నానంటే I mean అమ్మాయి కానీ అబ్బాయి స్టూడెంట్స్ అని చెప్తున్నాను. అటువంటి సిచ్యువేషన్లో కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళని తీసుకెళ్ళి ఏదో ట్యూషన్ పెట్టిస్తారు, లేదు ఇంకేదైనా వాళ్ళకి ఇష్టమైన గ్రూప్లను తొందరపడి జాగ్రత్త పడి వాడిని జాగ్రత్తగా వాడు వాళ్ళంతటా వాళ్ళు బ్రతకడానికి ఏది ఉపయోగపడద్దని ఆల్టర్నేటివ్ ఆలోచిస్తారు. కొంతమంది ఆల్టర్నేటివ్ ఆలోచించకుండా టీచర్ మందులిస్తే టీచర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్టూడెంట్స్ అందరి ముందు నిలబెట్టి మా అబ్బాయిని హోంవర్క్ చేయలేదేంటని చెప్పి నిన్న మీరు అందరి ముందు నిలబెట్టి హేళన చేశారంట కదా అని మీరు ఎప్పుడైతే ఆ టీచర్ మీద తిరగబడతారో అప్పుడే మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ చెడిపోటానికి నాంది వేసిన వాళ్ళు మీరు అవుతారు. ఎందుకంటే ఏది జరిగినా ఇక నుంచి ఆ హోంవర్క్ చేయడు, ఏమి చేయడు, ఏమైనా జరిగితే మా అమ్మ నాన్న ఉన్నారు నాకేంటి, వాళ్ళు వచ్చి దెబ్బలాడతాడు అనే ధోరణిలోకి వెళ్ళిపోతాడు. కొంతకాలం అయిన తర్వాత ఇంట్లో నీ మాట కూడా వినడు. ఎందుకనంటే అక్కడ నువ్వు సపోర్ట్ ఇచ్చావు కాబట్టి వీడు చదవకుండా ఉండటం అలవాటు అయిపోద్ది. ఏమనంటే నీ మీద కూడా తిరగబడతాడు, లేకపోతే నిన్ను కూడా కొడతాడు, లేకపోతే అవసరమైతే హ్యాపీగా కత్తులు కత్తులు ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి, వంటగదిలో ఉంటున్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి, లేకపోతే ఫ్యాషన్ షాప్కి వెళ్ళి కొనుక్కోతున్నారు, అవసరమైతే వేసేస్తున్నారు. ఏదో కోను కోసినట్టు కోసేయటమే మనుషులు చంపటం అంటే ఈ రోజు ఈజీ అయిపోయింది. ఈ రోజు ఇది వరకంటే దాని పెద్ద ప్లాన్లు అవి మరి చేసిన తర్వాత ఎక్కడికి పారిపోవాలి ఏంటి అనేది ఆ మర్డర్ చేసినట్టు గురించి తర్వాత పేపర్లో రాస్తే అమ్మో వీడు ఇన్ని తెలివితేటలు చేశాడా అని ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎన్ని ఆలోచించట్లేదుగా, మనకు అడ్డున్నాడు వేసే అంతే. అటువంటి సిచ్యువేషన్ లో మీ కొడుకుని మీరే చెడగొట్టారు కాబట్టి తల్లిదండ్రులు మాట వినకపోతే టీచర్లు గద్దించినప్పుడు గద్దించనివ్వండి, తప్పులేదు. మనం చదువుకునేటప్పుడు మన టీచర్లు మనల్ని ఏ రకంగా గద్దించారో అంట్లా శిక్షించారన్నది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. గుర్తిస్తే మన తల్లిదండ్రులు ప్రోత్సహించేది కాదు, వీడిని మీ చేతుల్లో పెట్టాం, వాడి మాట వినకపోతే కర్ర కొనుక్కోవటానికి మీ దగ్గర డబ్బులు లేకపోతే మేము తీసుకొచ్చి కర్ర కొనిస్తామని చెప్పేవాళ్ళు. అయితే చట్టాలు మారిపోయిన తర్వాత కార్పొరల్ పనిష్మెంట్ అని పెట్టిన తర్వాత పిల్లల్ని కొట్టకూడదు అని పెట్టిన తర్వాత ఎవరు కొడతలేదు. అలా అని భయం కూడా చెప్పకపోవడందువలనే పిల్లలు తప్పనిసరిగా ఇలా పాడైపోతున్నారు. అది మాత్రం అందులో అనుమానం లేదు. భయం అంటే చెంపల మీద కొట్టేసేసో, మోకాళ్ళు వేయించేసో, లేకపోతే గుంజీలు తీపిచ్చేయమని కాదు. టీచర్ ఇది అడగకపోతే, ఇది చేసుకెళ్ళకపోతే నన్ను ఏమైనా అంటారేమోనన్న భయం, వాళ్ళ వెనక చూస్తేనే భయం కలిగేలాగా వాళ్ళని ఏదో ఒక రకంగా గద్దించకపోతే కనుక, ఆ గద్దించినప్పుడు మీరు కనుక సపోర్ట్ చేస్తే కనుక మీ అమ్మాయి గురించో మీ అబ్బాయి కెరీర్ గురించో ఇంకా మర్చిపోండి. ఫైనల్గా టీచర్స్కి నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, తల్లిదండ్రుల కంటే టీచర్స్ దగ్గరే పిల్లలు ఎక్కువ సమయం గడుపుతారు. ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేసి భోజనం చేసి పాపం ఏదో చూసుకొని తల్లిదండ్రులతో ఉండి నిద్రపోతారు. అంతవరకే మళ్ళీ రెడీ అయ్యి స్కూల్కి వచ్చేస్తారు. కాబట్టి పిల్లల్ని ఎవరు క్యాపబుల్, ఎవరు కొంచెం వెనకబడి ఉన్నారు అనేది ఐదు నిమిషాల్లో పట్టేస్తారు. మీరు జాయిన్ అయిన కొన్ని రోజులకే ఎవడు కొంచెం వెనకబడి ఉన్నాడు, ఎవడు కొంచెం ఇదిగా ఉన్న వాడిని గ్రహించే శక్తి ఉన్న శక్తిని ఆ దేవుడు మీకు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని గురువులు అంటున్నారు. అటువంటప్పుడు వాళ్ళకి హోంవర్క్ చేయలేదనో లేకపోతే ఇంకేదో చేయలేదనో పనిష్మెంట్ ఇచ్చే ముందో లేకపోతే వాళ్ళని తిట్టే ముందో ఒక్కసారి వాడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటనేది ఒక్కసారి ఆలోచించండి దయచేసి. ఎందుకనంటే ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక గొడవ తప్పనిసరిగా ఉంటుంది. కొంతమంది తాగొచ్చి వాళ్ళు భార్యను కొడుతూ ఉండొచ్చు. వాడు స్కూల్కి బయలుదేరే ముందే ఈ పెద్ద గొడవ జరిగింది, వాడు స్కూల్కి వెళ్ళనంటే మారం చేస్తే పని బలవంతాన్న స్కూల్కి రావచ్చు. వాడు మైండ్ నిండా ఆలోచనలు మెదులుతానే ఉంటాయి. లేకపోతే రాత్రి జరిగిన ఇంకేదో గొడవ, ఇంకేదో సమస్య, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళకి వీళ్ళకి కొట్టుకోవటం, ఏదో ఒక గొడవ జరుగుతూ ఉంటే పసి మనసులో వాళ్ళ హృదయంలో ఏదో తెలియని బాధ ఉన్నప్పుడు ఆ బాధ నుంచి పోగొట్టి వాళ్ళు లాలించి ధైర్యం చెప్పి పోగొట్టే యొక్క కెపాసిటీ మీకే ఉంది. అది పోగొట్టినాడు నీకు మేమున్నాం, నువ్వు చక్కగా చదువుకో, మేము చెప్పింది చేయి, ఆ భయాలు బాధలన్నీ నీకేం లేకుండా చేస్తాము అని అంటే గనక తల్లిదండ్రుల కంటే ఎక్కువ మిమ్మల్ని గౌరవిస్తాడు, మిమ్మల్ని పూజిస్తాడు, మీ వల్ల వాడు ప్రయోజకుడు అవుతాడు. అల్టిమేట్లీ ఇవన్నీ చెప్పింది దేనికనంటే, my dear youth, my dear children, my dear students, చదువుకొని మీకు ఉద్యోగం రాకపోయినా పర్వాలేదు, లేదు నువ్వు ఎన్ని ఎన్ని సర్టిఫికెట్లు సంపాదించుకున్నా నీలో మంచితనం, సంస్కారం అనేవి, జ్ఞానం అనేది గనక నువ్వు నేర్చుకుంటే తప్పనిసరిగా నీకు ఏదో ఒక పని, నీ అంతట నువ్వు బతికి నీకంటూ ఏర్పడిన ఒక కుటుంబాన్ని నువ్వు తప్పనిసరిగా నాలుగు రోజులు ఆలస్యమైనా సరే నువ్వు సంపాదించి తీరతావు. ఎప్పుడు? నీ యొక్క సంస్కారం, నీ మంచితనం, నీ జ్ఞానం ఉన్నప్పుడు. ఇవన్నీ లేకుండా నువ్వు టాప్ స్టూడెంట్ అయ్యి అనేకమైన పీజీలు, డిగ్రీలు అన్నీ చేసిన తర్వాత కూడా నీలో గౌరవించటం, ఎదట వాళ్ళతో ఎలా మాట్లాడో తెలియకపోవటం, రూడ్గా బిహేవ్ చేయటం, ఏదో హీరోయిజం లాగా మాట్లాడితే అందరూ నన్ను గొప్పవాళ్ళు అనుకుంటారు అనుకునేలాగా ప్రవర్తిస్తే నీకు ఉద్యోగం రాదు సరికదా, నీ తల్లిదండ్రులు పోషించడానికి వాళ్ళు ఉండరు. గురువుల్ని ఎదిరించావు, చదువుకున్నావు, నీ కష్టపడి చదువుకున్నావు, కానీ ఉద్యోగం లేకోకుండా ఎవరి దగ్గరకన్నా వెళ్ళినప్పుడు నీ చదువు కంటే నీ మంచితనాన్ని, నీ బిహేవియర్ని చూస్తారు. కాబట్టి నీ దగ్గర బిహేవియర్ లేదన్నప్పుడు నీకు ప్యూన్ ఉద్యోగం కూడా ఒకటి సరికదా, కనీసం టాయిలెట్స్ కడిగే ఉద్యోగం కూడా ఎవరో. అప్పుడు నీ స్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో. ఫైనల్ గా ఇవన్నీ చెప్పింది మీరందరూ ఈ ప్రవర్తన నుంచి బయటపడి మంచిగా మారితే ఫస్ట్ మీరు సంతోషంగా ఉంటారు, తర్వాత నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టువులు సంతోషంగా ఉంటారు, తర్వాత నీ మీద ఆధారపడిన ఒక కుటుంబం సంతోషంగా ఉంటారు. నీకు చదువు చెప్పిన గురువులు నా చదువు వలన పలానా వాడు ఆ స్టేజ్ లో ఉన్నాడని వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇవన్నీ సొసైటీలో మళ్ళా చెడు నుంచి మంచి వైపుకు యువత వెళ్తున్నారు అని తెలిస్తే నీ చుట్టుపక్కన వాళ్ళందరితో పాటు మాలాంటి వాళ్ళు కూడా, ఇలాంటి వీడియోలు చేసిన వాళ్ళు కూడా హైలైట్ చేసి చూపించటానికి ఎప్పుడు ఉత్సాహంగా ఉంటామని తెలియజేస్తున్నాను. Thank you very much.